హాయ్ అండి, అందరికీ నమస్కారం. Brahmamudi seriyal ఈరోజు ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. కావ్య అయితే తన అన్న మాటలకి చాలా బాధపడుతూ ఏడుస్తూ రాజుతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. దేవుడు లాంటి మామయ్య గారిని పట్టుకొని చాలా బాధ పెట్టాను, తనకి అడిగే హక్కు లేదు అని చెప్పి అన్నాను మామయ్యతో. మీకు నా పైన కోపం రావట్లేదా అండి అని చెప్పి రాజునైతే అడుగుతూ ఉంటుంది. వెంటనే రాజ్, నువ్వు కూడా మనిషివే కదా కళావతి, నీకు నీ కోపంలో కూడా అర్థం ఉంది కదా అని చెప్పి అంటూ ఉంటాడు. కావ్య అయితే రాజ్ని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. వెంటనే రాజ్ కావ్యతో ఇలా అంటూ ఉంటాడు, నేను భర్తగా నిన్ను ఎప్పుడూ అర్థం చేసుకోలేదు, ఇప్పుడిప్పుడే నిన్ను బాగా అర్థం చేసుకున్నాను. నిన్ను కోపడడానికి కూడా కారణం ఉంది కదా, నేను అర్థం చేసుకున్నాను నిన్ను, ఇక మీదట అయితే నిన్ను బాధ పెట్టకుండా సంతోషంగా చూసుకుంటాను అని చెప్పి అయితే అనుకుంటున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడు కావ్యతో. కావ్య అయితే రాజ్ మాటలకి ఏమండి అని చెప్పి చాలా సంతోషపడుతూ ఉంటుంది. రాజ్ తనని అర్థం చేసుకున్నందుకు అయితే కావ్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. రాజ్ దగ్గరికి వెళ్ళి అయితే చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది వాళ్ళ మామయ్య అన్న మాటలకి అయితే. వాళ్ళ మామయ్యని కావ్య అన్న మాటలకైతే చాలా పశ్చాత్తాప పడుతూ ఉంటుంది. రాజు అయితే కావ్యకి సర్ది చెప్తూ బుదిగిస్తూ ఉంటాడు. ఓకే, thank you అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి.